మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్రస్తుతం మంచి గుర్తింపును సంపాదించుకున్న ఏకైక నటుడు Siddu Jonnalagadda. ఈయన ఇండస్ట్రీకి వచ్చి దాదాపు 15 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పుడు ఆయన స్టార్ డమ్ రావడం అనేది నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఇక ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లో తనకు తినడానికి కూడా సరిగ్గా తిండి ఉండదు కాదట. ఇక రోజు కొన్ని ఆఫీసులో చుట్టూ తిరుగుతూ వాళ్ళందర్నీ కలిసి విష్ చేస్తూ ఉండేవాడట. అలా చాలా కష్టపడుతూ వచ్చాడు కాబట్టి ఇప్పుడు స్టార్ హీరోగా గుర్తింపు పొందుతున్నాడు. ఇక అప్పుడు అంత కష్టపడ్డాడు కాబట్టే ఆయన ఇప్పుడు స్టార్ గా ఎదిగాడు. ఆయన ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లో చిన్న పాత్రలు చేస్తూ ముందుకు కదిలిన విషయానికి మనకు తెలిసిందే. ఇక Nani, Ram Charan, నాగచైతన్య లాంటి హీరోల సినిమాల్లో చిన్న చిన్న పాత్రలను చేసి ఇప్పుడు మంచి గుర్తింపు తెచ్చుకున్నాడనే చెప్పాలి. ఇక ఇప్పుడు రాబోయే సినిమాలతో కనుక సక్సెస్ లు అందుకుంటే మాత్రం ఆయనని ఆపడం ఎవరి వల్ల కాదనే చెప్పాలి. అయితే ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లో ఎక్కడ ఉండాలో తెలియక వాళ్ల ఫ్రెండ్స్ రూమ్ లో కూడా కొద్ది రోజులు ఉన్నాడంట. ఇక అలాంటి సమయంలో చాలా క్లిష్టమైన పరిస్థితి కూడా తను ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ సినిమానే తన లక్ష్యంగా తన ధ్యేయంగా పెట్టుకుని ముందుకు సాగాడు. కాబట్టి ఈరోజు చాలా కీర్తి ప్రతిష్టలను అందుకుంటున్నాడు. ఇక మొత్తానికైతే Siddu Jonnalagadda రాబోయే కొన్ని రోజుల్లో స్టార్ హీరోగా అవకాశాలు అందుకుంటాడు. ఇక ఇప్పటికే నందిని రెడ్డి, బొమ్మరిల్లు భాస్కర్ లాంటి స్టార్ డైరెక్టర్స్ తో సినిమాలు చేస్తూ మంచి గుర్తింపుని సంపాదించుకుంటున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.